సంవత్సరాల్లో మనం సాధించినటువంటి ఘనత, ఏవైతే కార్యక్రమాలు మనం విజయవంతం చేస్తున్నామో వాటన్నిటిని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అది కూడా వీక్షించడం కోసమని ఎగ్జిబిషన్ ఈరోజు ఆర్గనైజ్ చేసుకోవడం జరుగుతుంది. అలానే దీని తర్వాత మనం మండల స్థాయిలలో రచ్చబండ, గ్రామ స్థాయిలో రచ్చబండ కార్యక్రమాలు, మండల స్థాయిలో వికసిత సంకల్ప సభలు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మోడీ గారు చేసినటువంటి పదకొండు సంవత్సరాల కార్యక్రమాల్ని జనాలకు తీసుకుపోయే కార్యక్రమాలు ఈ పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. శిబిరాలు పెట్టి యోగాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు, పోలింగ్ బూత్ స్థాయిలో ప్రాథమిక సభ్యులతో ప్రైమరీ మెంబర్స్ తోటి మీటింగ్స్ పెట్టుకోవడం, ఇలా కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది.
అధ్యక్షులుగా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షురాలు సోదరి శ్రీలతారెడ్డి గారికి, నాతో పాటు వచ్చిన ఇంకా పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలకు, ముఖ్యంగా ఈ మీడియా సమావేశానికి చేసిన మీడియా మిత్రులందరికీ, సీనియర్ నాయకులకు, వివిధ మండలాల నుంచి చేసిన బీజేపీ కార్యకర్తలకు అందరికీ నమస్కారం. నిజంగా చెప్పాలంటే ఈరోజు మోడీ గారు మోడీ గారి పరిపాలన గురించి చెప్పాలంటే ఒక గర్వంగా ఉంది. చెప్పాలంటే చాటభారతం అంటూ ఉంటారు. మోడీ గారు చేసినటువంటి పరిపాలన, వారు చేసినటువంటి మంచి పనులు, అభివృద్ధి, సంక్షేమ పద్ధతులు చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలైనా సరిపోదు. కానీ ఒక ముఖ్య అంశాలు మీ ముందు ఉంచుతాను. పదకొండు సంవత్సరాల్లో ఒక పదకొండు ముఖ్య అంశాలు వారు పరిపాలనలో జరిగినటువంటి ముఖ్య అంశాలు. అతి ముఖ్యం ఈరోజు మోడీ గారి ట్రేడ్ మార్క్ అంటే అవినీతి రహిత పాలన. మోడీ గారి ట్రేడ్ మార్క్ అంటే అవినీతి రహిత పాలన. గతంలో ఉన్న ప్రభుత్వాలన్నిటి కంపేర్ చేసుకుంటే ముఖ్యంగా కాంగ్రెస్ లేదా కాంగ్రెస్ బ్లాక్ ప్రభుత్వాలు అవి అవినీతి భరిత, మోడీ గారిది అవినీతి రహిత సుశాసన్ భారత్. మీరు ఆశ్చర్యపోతారు, మోడీ గారు వచ్చిన తర్వాత, ప్రధానమంత్రి అయిన తర్వాత పదకొండు సంవత్సరాల్లో మూడు వందల పదిహేడు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారు.
జై భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
దూరం.